Nellore media ప్రతినిధులు ము- ముఖ్యంగా మీ అందరికీ thank you so much. చాలా ఓపిక్గా ఎప్పుడు, this is not my first time నెల్లూరుకి రావడం, ఎప్పుడు ఇంతే గ్రాండ్గా welcome చెప్తూ ఉంటారు. Thank you. Even the public, నెల్లూరులో ప్రజలు కూడా చాలా ఆదరంగా చాలా గ్రాండ్గా welcome చెప్పారు. I feel very warm coming here. And ఈరోజు ఇంకా స్పెషల్గా ఎందుకు అనిపిస్తుందంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళ పదమూడవ స్టోర్ని మన నెల్లూరులో ఆ, ఆ, గుర్తొచ్చింది నాకు. ఈయనకి ఫస్ట్ బాబా ఐస్ క్రీమా బాబు ఐస్ క్రీమ్ తినిపించారు.
బాబాయ్
నాకు చెప్పారు బాగుంటుందని, మీరు తినండి, నాకు తినిపించారు. So lucky shopping mall association అది it's been many years, touch wood, knock on wood. I love their management. వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రయల్స్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. అండ్ ఈరోజు ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు, ఆల్ the time ప్రతి లాంచ్కి కనీ విని ఎరగని భూతో నా భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా. సో ఈసారి అయితే ఇంకా mind blowing. Every time they keep surprising me. Less than five hundred రూపీస్లో ten tops and ten ten leggings, six హండ్రెడ్కి టెన్ లెగ్గింగ్స్ అంటే నాకు మ్యాథ్లో బ్యాడ్.
Like six hundred ten lakh
ఒక లెగ్గింగ్ ఎంతో సిక్స్టీ రూపీస్లో ఏమొస్తుంది ఈరోజు? Hardly hanky also.
five hundred ten tops,
That's beautiful. And అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు, because five blouses five hundred rupees.
five blouses five hundred readymade blouse.
ఏడిపించేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను. I'm so excited for the people of Nellore. And Rattaiah గారు, ఈసారి నాకు ఏం చీర ఇస్తున్నారు?
అమ్మా
ప్రతిసారి వచ్చినప్పుడు నేను నేను నిజంగా చెప్తున్నాను, ఏ ఏ- చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది. చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా?
లేదు మేడం, ఒప్పుకుంటాం మేడం, కంపల్సరీ.
సరే, తప్పకుండా I will.
సూపర్గా యాక్టింగ్ చేశారు మీరు. కిరాక్ బాయ్స్, కిరాక్ గర్ల్స్.
నేను నాకు రత్తయ్య గారు వాళ్ళు, అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో శారీ ఇచ్చారు. నేను దాన్ని బ్లూ బ్లౌజ్తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను. I loved that saree. అందుకే కొంచెం కక్కుర్తి ఎక్కువైంది. ప్రతిసారి వచ్చినప్పుడు ఆ, అంటే షోరూమ్కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు. So I feel my all my negative positive vibes to Lucky Shopping Mall. నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడూ ఉంటుంది. నేను మా మేనేజర్ని అడుగుతూ ఉంటాను, ఏమున్నా లేకపోయినా ఎలా ఉన్నారు ఆ, స్వామి గారు, రత్తయ్య గారు, వాసు గారు వాళ్ళు బాగున్నారా అని అడుగుతూ ఉంటాను. మిమ్మల్ని అడుగుతాడా లేదా?
అడుగుతారు మేడం, కళ్యాణ్ గారు అడుగుతారు.
So extremely happy for Nellore, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఎవరెవరు ఎలాంటి స్తోమతతో ఉన్నా అందరూ హ్యాపీగా వెళ్ళేలాంటి కలెక్షన్స్ కానివ్వండి, ధరలు కానివ్వండి ఉంటాయి. So I can't wait for all of you to shop this festive season at Lucky Shopping Mall. And ఈరోజు మన రేవంత్ ఉరఫ్ బుల్రాజుతో కలిసి మన లక్కీ షాపింగ్ మాల్ స్టోర్ లా లాంచ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. వాడిని కంగారు పెట్టేస్తారా అందరూ? రెడ్ రెడ్ అయిపోయాడు లేదా?
లేదు. లేదు.
సరే, నేను ఎవరు?
అనసూయ గారు.
అనసూయ కారు ఎందుకులే. He so cute. మా మా పిల్లలు ఈ ఏజ్ లో ఉన్నప్పుడు గుర్తొస్తున్నారు, ఇలాగే క్యూట్ గా ఉండేవాళ్ళు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.